జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ లండన్ వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఫ్యామిలీ అమెరికా వెళ్ళినట్టు వార్తలు వస్తున్నాయి. దానికి ఇంతవరకు కన్ఫర్మ్ కాల, వెళ్ళినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళారు, అక్కడి నుంచి ఏ ఏ దేశాలకు వెళ్ళారో, ఏ ప్రాంతాలకు వెళ్ళారో అవన్నీ కూడా మనకు తెలీదు. జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకి వెళ్ళేటప్పుడు ఈ యొక్క ఎల్లో మీడియా ఛానల్స్ ఏం చేశారు, బాగా కెలికారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వెళ్ళారు, ఏ చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళారు, ఏ ప్రైవేట్ జెట్లో వెళ్ళారు, దాని ముందు వెనక్కి ముందు ఏ ఫ్లైట్ పోయింది, వెనక్కి ఏం ఫ్లైట్ పోయింది అని వాళ్ళు మొత్తం డీటెయిల్స్ తీసుకొని, రైట్, ఎక్కడ డైవర్షన్ తీసుకున్నారు, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, ఇవన్నీ కూడా మొత్తం pin to point, pin to pin మొత్తం ట్రాక్ చేశారు ఎల్లో మీడియా ఛానల్స్, రైట్. అంటే ఒక పార్టీ అధ్యక్షుడు, ఇప్పుడు ఇద్దరు పార్టీ అధ్యక్షులే, అంటే ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు, ఎందుకంటే ఇంకా రిజల్ట్ రాలేదు కాబట్టి ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు, ఇద్దరు పార్టీ అధ్యక్షులు, వాళ్ళు ప్రజలలో సెలబ్రిటీస్, ప్రజలలో సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళ కుటుంబాలతోటి వాళ్ళు విదేశాలకు వెళ్తే ఇంత రచ్చ జరి అంత రచ్చ జరగడానికి కారణం ఎవరు, ఎవరు మొదలెట్టారు దీన్ని? ఎల్లో మీడియా ఛానల్స్ పక్కాగా వాళ్ళే కారణం. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళేటప్పుడు, రైట్, అంత అవసరం లేదు. ఇప్పుడు మనం ఏంది, we are common people. ఇప్పుడు కామన్ మ్యాన్ ఏం చేస్తారు, ఇప్పుడు మీ ఖాళీ వచ్చినప్పుడు వీకెండ్స్లో ఫ్యామిలీని తీసుకొని రెస్టారెంట్కి పోతారు. కామన్ పీపుల్ చేసేది అదే. లేదంటే ఒక పార్క్కి వెళ్తారు, లేదంటే బాగా డ్యూరేషన్ వచ్చిందంటే ఏ కుల్లు మనాలికో లేదంటే ఎక్కడికో పోతారు, విత్ ఫ్యామిలీతో పోతారు. పాపం వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉండదు. సెలబ్రిటీస్కి వచ్చిన సమస్య వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉండదు. వాళ్ళని ఎక్కడికి వెళ్ళాలంటే విదేశాలకు వెళ్ళాల్సింది, అక్కడ ఎవరు వీళ్ళని గుర్తుపట్టరు, రైట్. సో వాళ్ళు ఏదో ఫ్యామిలీ ట్రిప్లు వేసుకుంటే దాన్ని మీడియాతో బాగా కెలికారు, జగన్మోహన్ రెడ్డి గారిని గెలికారు. మరి వీళ్ళు ఊరుకుంటారా? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఛానల్స్ చంద్రబాబు నాయుడు గారిని తిత్తి తీస్తున్నారు. ఎస్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు, ఏ దేశం పోయారు? అమెరికా అని కొంతమంది, లేదు సింగపూర్ అని కొంతమంది, లేదు మలేషియా వెళ్ళారని కొంతమంది, ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ ఒక్కొక్క విధంగా రాస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని అని. అన్ఫార్చునేట్ ఏంటంటే ఎల్లో మీడియా ఛానల్స్ కూడా రాశారు చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్ళినట్టున్నారు అని క్వశ్చన్ మార్క్ పెట్టారు. అమెరికా వెళ్ళారు వెళ్ళారా అని క్వశ్చన్ మార్క్ పెట్టారు. అంటే వాళ్ళ ఆస్థాన న్యూస్ పేపర్ కూడా చెప్పకుండా వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు. అంత రహస్యంగా, ఎవరికీ చెప్పకుండా అంత రహస్యంగా విదేశీ విదేశ విదేశీ ట్రిప్పులు వేసుకునేంత ఆవశ్యకత ఎందుకు వచ్చింది? అంత అవసరం ఏమొచ్చింది? మీ పార్టీ కార్యకర్తలకు చెప్పకుండా, మీ పార్టీ ఆఫీస్ వాళ్ళకి చెప్పకుండా, మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పకుండా, మీ మీ మీడియా ఛానల్స్ పెట్టకుండా చెప్పకుండా, రహస్యంగా వీళ్ళు ఎవ్వడికి చెప్పకుండా రహస్యంగా విదేశాలకు వెళ్ళారు అని అంటే, అంటే ఇప్పుడు ఈయన్ని కూడా ట్రోలింగ్ చేస్తారేమోనని భయం వేసేగా భయం వేసేగా నువ్వు ఎందుకు నీకు ఎందుకు ఆ భయం వేసింది? ముందు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ట్రోలింగ్ చేశారు కాబట్టి. ఆయన ఇప్పుడు ఆయన వెళ్ళినప్పుడు మీ మీ పని మీరు చూసుకుంటే, ఇప్పుడు మీరు అమెరికా వెళ్ళినప్పుడు మీ పని ఎవరి పని వాళ్ళు చూసుకుంటారు. ప్రతి వాడికి పర్సనల్ పనులు ఉంటాయి కదా. జగన్ గారికి పర్సనల్ పనులు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారికి పర్సనల్ ఫ్యామిలీ ఉన్నాయి, పనులు ఉన్నాయి. ఈయనకి ఫ్యామిలీ ఉంది, ఆయనకి ఫ్యామిలీ ఉంది. ఆయన ఫ్యామిలీతో ట్రిప్ వేసుకున్నాడు, ఈయన ఫ్యామిలీతో ట్రిప్ వేసుకొని ఉంటాడు, రైట్? వెళ్ళుంటారు. ఈయన ట్రోలింగ్ చేశారు కాబట్టి ఇప్పుడు ఈయన ట్రోలింగ్ చేయడం మొదలెట్టారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ మొత్తం. అంటే ప్రతిసారి కెలుక్కొని మన మీద తెచ్చుకోవటం అంటే దీన్నే అంటారు. ఓకే సరే, ఇప్పుడు పాయింట్కి వస్తే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళారు అనేది చాలా క్లియర్గా నేను ఫ్యామిలీతో వెళ్తున్నాను అన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎలిగేషన్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని పోయారు, అక్కడ పెట్టారు, మధ్యలో రైట్ డైవర్షన్ ఎందుకు తీసుకున్నారు, తర్వాత వేరే కంట్రీకి ఎందుకు పోయారు, అక్కడి నుంచి లండన్కి వెళ్ళారు అని చెప్పి వీళ్ళే ప్రశ్న వేసుకొని వీళ్ళే ఆన్సర్ చేసుకొని వీళ్ళే కోట్ల రూపాయల డబ్బులు అక్కడ దాచిపెట్టినట్టుగా వీళ్ళే రకరకాల కథనాలు సృష్టించారు. ఇప్పుడు ఆ కథనాలు సృష్టించినప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు అది నిజమైనప్పుడు మరి ఇది కూడా నిజమైంది కదా. చంద్రబాబు నాయుడు గారు అమెరికా ఎందుకు పోయారు, డబ్బులు తీసుకొని పోయారు, డబ్బులు తీసుకొని దాచిపెట్టుకోవడానికి పోయారు, ఇవన్నీ కూడా వస్తాయి, రైట్? మన అతను ఎవరో ఒక ఛానల్ అతను ఏమని పెట్టాడంటే, వీళ్ళు అదే మన ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, ఎలక్షన్స్ టైంలో అభ్యర్థుల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు, కోట్ల రూపాయలు మిగిలించుకున్నారు, ఇది వీటిని తీసుకెళ్ళి దాచిపెట్టుకోవడానికి పోతున్నారు అని అన్నారు అని ఎవరో ఒక అతను వీడియో పెట్టాడు, రైట్? ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు విదేశాల్లో ఉన్నారు, లోకేష్ బాబు గారు విదేశాల్లో, పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఆయన ఎక్కడ షూటింగ్ అంటారు. ఆయనకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కడికి పోయినా షూటింగ్కి అని, షూటింగ్ అంటే ఇంకెవరు కదిలించరు. ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి అడ్వాంటేజ్ అది. సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే షూటింగ్కి వెళ్తారు. ఆఫీసర్లు కనుక విదేశాల్లో తిరిగే ఆఫీసర్లు కనుక క్యాంప్కి వెళ్ళినట్టుగా, డ్యూటీకి వెళ్ళినట్టుగా, విదేశాలకు వెళ్ళినట్టుగా ఇప్పుడు వీళ్ళకి షూటింగ్ అని చెప్తారు అన్నమాట. సరే, ఆయన షూటింగ్కి వెళ్ళారు. Everything is personal, personal trips, personal ట్రిప్స్ని రాజకీయం చేసుకొని ఒకరి మీద ఒకరు దాక్కొని సీక్రెట్గా విదేశాలకు వెళ్ళాల్సినటువంటి ఆ స్థితి తెచ్చుకున్న చంద్రబాబు నాయుడు గారికి ఛానల్స్ చేసినవి. ఆ ఛానల్స్ కూడా చెప్పకుండా పోయాడు అంటే మరి చూడండి ఎంత రహస్యంగా వెళ్ళారో, వెళ్ళాల్సి వచ్చిందో. అది అసలు నిజంగా వెళ్ళారో లేదో నాకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఫారెన్ వెళ్ళాలంటే సిబిఐ కోర్టులో పర్మిషన్ తీసుకుని పోయారు. ఇప్పుడు మీ ఈయన మీద కూడా కేసులు ఉన్నాయి. ఈయన కూడా యాక్చువల్గా కోర్టులో కే పర్మిషన్ తీసుకొని పోవాలి. ఎందుకంటే ఇది జైల్లో ఉండొచ్చారు కొంతకాలం. కొంతకాలం జైల్లో ఉండొచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కోర్టు నుంచి మీరు పర్మిషన్ తీసుకోవాలి. మరి తీసుకున్నారా, తీసుకోలేదా? లేదంటే ఈయన మీద ఉన్న బెయిల్ ఇచ్చేటప్పుడు విదేశాలకి వెళ్ళొచ్చు అనే వెళ్ళకూడదనే కండిషన్ పెట్టి బెయిల్ ఇస్తారు కొంతమందికి. విదేశాలకు వెళ్ళేటప్పుడు మీరు మాకు చెప్పాలి అనే కండిషన్ ఉంటే పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది కోర్టు నుంచి. లేదా అలాంటి క్లాజ్ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయి ఉంటారు. అలాంటి బె బెయిల్ ఇచ్చినప్పుడు అలాంటి క్లాజ్ లేదనుకోండి, నేను విదేశాలకు వెళ్ళొచ్చు అని వెళ్ళిపోయి ఉండొచ్చు. కోర్టు పర్మిషన్ అవసరం లేదు అలాంటి క్లాజ్ లేకుండా బెయిల్లో. ఓకే, సో అది అంటే ఇప్పుడు రెండింటికి తేడా ఏంటి అని అంటే, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని కెలికారు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కెలుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు నిజంగా విదేశాల్లో డబ్బులు తీసుకెళ్తారు అనేది నాకెందుకో కన్విన్సింగ్గా లేదు. జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు నాయుడు గారైనా ఇండియాలో డబ్బులు తీసుకొని పోయి అమెరికాలో దాచిపెట్టుకుంటారు అనేది అది పాసిబుల్ కాదని నేను అనుకుంటున్నా. I don't think so. No, పదివేల డాలర్ల కంటే నువ్వు నువ్వు పర్సనల్ ఫ్లైట్ ఎక్కు, ఇండియన్ ఎయిర్లైన్స్ ఎక్కు, బ్రిటిష్ ఎయిర్లైన్స్ ఎక్కు, ఏ ఎయిర్లైన్స్ ఎక్కు, నీ దగ్గర ten thousand more than ten thousand dollars కంటే you cannot carry the cash డాలర్స్లోకి. More over వీళ్ళు ఇండియన్ రూపాయల్లో కోట్ల రూపాయలు ఇండియన్ రూపాయలు సంపాదించి దాన్ని డాలర్లోకి మార్చి దాని డాలర్లో నుంచి అమెరికా తీసుకెళ్ళి ఇదంతా కూడా సుత్తి సుధానం. ఓకే, ఎవరైనా రాజకీయ నాయకులు డబ్బులు సంపాదించుకుంటే వాళ్ళు ఇండియాలోనే దాచిపెట్టుకుంటారు. విదేశాల్లో దాచిపెట్టాలి అని అంటే కంపెనీల రూపంలో, షేరుల రూపంలో, ఇన్వెస్ట్మెంట్ రూపంలో, రైట్, ఇంక చాలా మార్గాలు ఉన్నాయి. గోల్డ్ రూపంలో కన్వర్షన్ చేసుకొని పోవటమే తప్ప వీళ్ళు టక్కులు టక్కులు డబ్బులు తీసుకొని పోయారు, అమెరికాలో దాచిపెట్టుకోవడానికి పోయారు, ఇవన్నీ సుత్తి దారం. ఏది మీరేం నమ్మకండి. వాళ్ళు ఫారెన్ ట్రిప్, పర్సనల్ ట్రిప్కి వెళ్ళుంటారు, వాళ్ళు కూడా సెలబ్రిటీస్, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు, రైట్. జగన్మోహన్ రెడ్డి గారు అందుకే వెళ్ళారు. ఒకవేళ అక్కడ ఏమైనా విదేశాల్లో వాళ్ళకి ఏమైనా అకౌంట్స్ అకౌంట్స్ ఉండి అక్కడ ఏమైనా కంపెనీస్ ఉండి రకరకాల దేశాల్లో కంపెనీలు రన్ చేస్తున్నారు అని అంటే అది వాళ్ళ పర్సనల్ కదా. అవి ఏ దేశంలో కంపెనీలు పెట్టాలన్నా, ఏ దేశంలో వ్యాపారాలు చేయాలన్నా సరే లీగల్గానే చేయాలి. Everything is legal. ఇల్లీగల్ని మనీని లీగల్గా మార్చినప్పుడు ఇక no more it is legal, illegal. Okay, ఒకవేళ ఇల్లీగల్ మనీ లీగల్గా మార్చారు, బ్యాంక్ అకౌంట్స్లో డిపాజిట్ చేశారు, లీగల్ మనీ అయిపోయింది అది సింప్లీ. ఓకే సరే, ఎనివే ఇది దా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను యాక్చువల్గా నాలుగైదు రోజుల నుంచి ఇది జరుగుతున్నా కూడా నేను పెద్ద పట్టించుకోవాలి ఈ యొక్క న్యూస్ని. ఎందుకనంటే పర్సనల్ ట్రిప్లకి వెళ్తే మనం ఎందుకు పట్టించుకోవాలని. బట్ బట్ ఇంక చంద్రబాబు నాయుడు గారి మీద భయంకరమైన ట్రోలింగ్ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే జగన్ గారి మీద ఎక్కువగా ట్రోలింగ్ జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారి మీద. ఇప్పుడు ఆయన అమెరికా పోయారు చెప్పకుండా చెప్పకుండా అమెరికా మరీ రహస్యంగా అమెరికా వెళ్ళిపోయారు అనేది అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ వచ్చేసింది ప్రజల మధ్యలో. అందుకే నేను రెస్పాండ్ అయ్యి జస్ట్ ఒక వీడియో పెడుతున్నా దీని మీద. Thank you.